Hi friends, Srinulachavaa Vlogs. ఈరోజు వచ్చేసి రాఖీ పండుగ కాబట్టి మార్నింగ్ వెళ్ళి వెళ్ళి పొద్దున్నే మా మా పాప వచ్చేసి ఐదు గంటలకే లేచింది. ఐదు గంటలకు లేచి గునుస్తుంది, ఐదు గంటలకు లేచినని. అరే పొద్దుగాల నిన్ను ఎవరు లేమన్నారా? ఐదు గంటలకి లేచి ఎందుకు బాధపడుతున్నావురా? పండుకొచ్చేరా మంచిగా. చెప్పు హాయ్ అని చెప్పు.
హాయ్
చెప్పు ఇంకా లక్ష్మి హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్.
అయితే ఇక మార్నింగ్ ఆరు గంటలకు లేచింది. ఆరు గంటలకు లేచి రాఖీ పండగకి రెడీ అవుతున్నాం అనమాట. ఈరోజు వచ్చేసి ఫెస్టివల్ అనమాట. ఈరోజు అందరికీ రాఖీ పండగ శుభాకాంక్షలు అండి. హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, రాఖీ పండగ శుభాకాంక్షలు అని చెప్పు.
హాయ్. రాఖీ పండుగ శుభాకాంక్షలు.
ఏం చేస్తున్నావు లక్ష్మి ఇంకా చెప్పు. ఈరోజు వచ్చేసి రాఖీ పండగ కాబట్టి ఏం చేస్తున్నావు?
ఉప్మా వస్తుంది.
మా ఓకే, స్పెషల్ వచ్చేసి అలా శనివారం కాబట్టి ఎవరు ఏం తిన్నారు కాబట్టి శనివారం స్పెషల్ అనేది ఏం లేదు, వెజిటేరియన్ అనమాట. అయితే యాక్చువల్లీ రాఖీ పండుగ నాన్ వెజ్ వండుకుంటారా? వండరు కదా
వండుకుంటారు కానీ తినరు. చాలా మంది శనివారం కదా
శనివారం. అయితే నార్మల్గా శనివారం, ఆదివారం వస్తే రాఖీ పండుగ.
తింటారు. కానీ మీ అక్క తినదు.
అయితే ఇలా శనివారం కాబట్టి ఎవరు తినరు.
మీ అక్కకు స్ట్రాంగ్.
బట్ ఈరోజు వచ్చేసి వెజిటేరియన్ అనమాట. రాఖీ పండుగ వచ్చేసి నార్మల్గా ఇంట్లో మనం అందరం ఎలా చేసుకుంటామో దాని ప్రకారంగా మన అందరం అందరికి ఎలా చేసుకుంటామో దాని ప్రకారంగా వెళ్ళిపోతాం అనమాట. ఇంకోటి వచ్చేసి చెప్పురా రే అన్న, అన్న వచ్చిండారా? ఏదిరా వత్తురా, వస్తారా? బొమ్మలు రాకపోతే కూడా ఏడుస్తారా? ఇక పాట పెట్టుకున్నావారా, డ్యాన్స్ పెట్టుకున్నావా, డ్యాన్స్ చేయరా? ఏదిరా వస్తారా? హోమ్ థియేటర్లో పెడదాం పెడదాం హోమ్ థియేటర్లో. అయితే మా పాప వచ్చేసి హోమ్ థియేటర్లో పాట పెట్టాను అంటుంది. హోమ్ థియేటర్లో పాట పెడితే డ్యాన్స్ చేస్తుంది పాప. అయితే ఇప్పుడు నేను పెడతాను అంటున్నా, ఇప్పుడే పెట్టి ఇప్పుడే పెట్టాని ఏడుస్తుంది. అరే కన్నా చూడరా బొమ్మలను చూడరా. ఇది వచ్చేసి హోమ్ థియేటరు ఇలా పాటలు పెట్టుకొని డ్యాన్స్ చేద్దామని ట్రై చేస్తారు వీళ్ళు. అయితే చెప్పు మళ్ళీ ఇంకోసారి చెప్పు.
Happy Rakshabandhan to all subscribers.
Okay please అండి సబ్స్క్రైబ్ చేయండి. అలాగనే ఇంకోటి చెప్పు లక్ష్మి.
Bell ఐకాన్ని క్లిక్ కూడా చేసుకోండి.
అయితే ఈరోజు వచ్చేసి వెళ్తున్నా మరి రాఖీ కట్టడానికి వెళ్తున్నా. మరి వెళ్ళి రెడీగా, మరి టైం యాక్చువల్లీ ఇప్పుడు ఎంత అవుతుంది అంటే తొమ్మిదిన్నర అవుతుంది.
వెళ్ళాలిగా.
తొందరగా రెడీ అయినాం అనుకో రాఖీ తొందరగా కట్టేయచ్చు. అరే కన్నా ఏమడకరా, ఎందుకురా అట్లా చేస్తావు, ఎందుకురా నీకు రాఖీ రాఖీ కట్టలేరా ఇంకా నీకు?
ఏమనకు దానికి కట్టాలా
అయ్యో పాపం. అంటే సరే మా పాపకు కాదు, వాళ్ళ అన్న ఇంకా రాలేదనమాట, వాళ్ళ అన్న కడుతుంది అనమాట. సరే ఇంకోటి వచ్చేసి ఇంకా చెప్పు, ఇంకా లక్ష్మి చెప్పు.
చెప్పాలి విశేషాలు.
అయితే
అది అది వద్దాంపా, ఉప్మా వద్దాం.
ఓకే, అయితే మా పాప వచ్చేసి ఇక్కడ ఏదో పాటలు పెడతలే అని బయటకు పోయి వాళ్ళ నాన్న దగ్గర ఏడుస్తున్నది.
ఏడుస్తుంది
ఇక్కడికి వచ్చి ఏడుస్తున్నావా నువ్వు? పో లోపల పో.
బయట హీటర్ ఉంది.
ఇట్రా బంద్ చేయలే.
ఏమో
ఇప్పుడు ఇక కలర్ వేసుకున్నా, ఏం కలర్ అది?
ఉసిరికాయల కలర్.
ఉసిరికాయ ఇది. మరి ఉసిరికాయ ఇది ఇప్పుడు నెత్తికి పెట్టుకుంటున్నావు, నెత్తికి పెట్టుకుంటే అది కెమికల్ కాదు, అప్పటిలేక కళ్ళు ఎర్రగా అవుతలే అది పెట్టుకున్నాక.
ఇది ఆ పొద్దు నుంచి గిదే పెట్టుకుంటున్నాను.
ఇది పెట్టుకుంటే ఏమనిపిస్తలే కదా. అప్పుడు అది వేరే పెట్టుకుంటుండే కదా, అది అది పెట్టుకుంటే కళ్ళన్నీ ఎర్రగావు.
ఏ గిదే గిదే పెట్టుకుంటున్నాను ఆ పొద్దు నుంచి.
ఇది పెట్టుకుంటే ఏం కాదు కదా, కళ్ళు ఎర్రగైతాయా? ఏం కదా. ఎన్ని రోజులు దాకా ఉంటుంది? నెల దాకా ఉంటుందా నెత్తికి కలరు?
ఉంటుంది. మంచిగా పెడితే నేను ఉంటుంది. ఇప్పుడు రెండు నెలలు
ఎన్ని మూడు నెలలు అయిందా?
రెండు నెలలు రెండు నెలలు వెళ్ళిపోయినాయి.
ఎంత ప్యాకెట్ అది?
పన్నెండు రూపాయలు.
పన్నెండు రూపాయల? అక్క వెళ్ళిందో వెళ్ళలేదు ఇంకా?
ఐదు రూపాయలు ఉండే. పన్నెండు రూపాయలు.
అక్క వెళ్ళిందో వెళ్ళలేదో?
కేసరి పెట్టుకుంటే అదే
ఇక మా అక్క పొద్దు మధ్యాహ్నం డ్యూటీకి వెళ్ళాలా? ఇప్పుడు ఈరోజు మధ్యాహ్నం డ్యూటీ ఉన్నది, ఇంకా రాలేదు.
పొద్దుగాల పోయి మధ్యాహ్నం వస్తే అయిపో. పని ఉన్నప్పుడు తిరిగి డ్యూటీకి పోతాడు. ఆ పొద్దుగాల పోయి
రాగి పొద్దుగాలనే కడతారు, ఇంకా సాయంత్రం కట్టుకుంటారా?
పొద్దు దాకా కడతారు, పొద్దు దాకా కడతారు. పొద్దుగాల ఎందుకు కడతారు? ఇప్పుడు ఊరపట్టి పోయినాడు పొద్దు ఇప్పుడే పోయి తెల్లారు వారు కడతాడా వాడు? ఊరపట్టి పోరా అక్కయ్యలో?
అది కాదు, ఇప్పుడు వాళ్ళ ఇప్పుడు వాళ్ళ అడవిలో వచ్చేసి ఈ టైంకి వస్తుందో సాయంత్రం వస్తుందంట. మరి ఇక్కడికి వచ్చేస్తే అయిపోతుంది కదా.
సాయంత్రం కట్టినాక రండి, పొద్దుకు రండి.
రాత్రి పన్నెండు గంటలకు వచ్చి కడుతుందా?
పన్నెండు గంటలకు కడతారు. ఇప్పుడు వాళ్ళ ఆడపిల్ల ముఖ్యమా మనం ముఖ్యమా? ఎవరు ఎవరు దానికి వాళ్ళకే భయం.
అప్పుడు ఇక్కడ కట్టేసి పోయారు కదనే అడవిలో వస్తుందని.
ఏమో వాళ్ళ సక్కెట్లు వేస్తారు.
అయితే మా అక్క వచ్చేసి ఇప్పుడు మరి పొద్దున వస్తుందో సాయంత్రం వస్తుందో, మరి వాళ్ళ అడవిలో ఎప్పుడు వస్తుందో. అయితే ఇప్పుడు నాకు ఇప్పుడు రెండున్నరకు రెండు గంటలకు డ్యూటీకి వెళ్ళాలి ఇక. అరే అట్లా ఏడుస్తారా రా కన్నా? ఊగో గట్ల ఎందుకురా ఏడుస్తున్నావు? ఏడవద్దురా కన్నా, ఓకే పిచ్చి అంటారా అట్లా ఏడవద్దు. హోమ్ థియేటర్లో పాటలు పెట్టాలని డ్యాన్స్ చేస్తుందని, అయితే నేను ఏమన్నా ఒక రెండు నిమిషాలు ఆఫ్ చేయాలని పాటలు ఆఫ్ చేస్తే ఏడుస్తున్నది అనమాట. పెట్టారా పాటలు?
పెట్టా చూడ, పాటలు పెట్టేసిన ఏడవకిగా. అయితే ఈరోజు వచ్చేసి మా అమ్మకు జర జ్వరం వచ్చిందని, రెండు మూడు రోజుల నుంచి జ్వరం వస్తుందని ఈరోజు మా మిస్సెస్ వచ్చేసి దొడ్డు రవ్వ చేస్తుంది. ఏంటి దొడ్డు రవ్వనా ఇది? దొడ్డు రవ్వ చేస్తుంది. దొడ్డు రవ్వ సన్న రవ్వ లేదా?
సన్నగా వద్దట.
సన్న రవ్వ లేదంట. ఇది ముగ్గురికి అవుతుందా మరి? ముగ్గురికి అవుతుందా?
ఎవరు నేను తినా.
నువ్వు తినవా? ఎందుకు?
చాయ్ తాగినా
చాయ్ తాగినావని తినవా?
డైరెక్ట్ లంచ్ చేస్తా.
డైరెక్ట్ లంచ్ చేస్తావా? ఓకే. మాడిపోతుంది, బంద్ చేయగా.
ఉడకొద్దా? ఏడ మాడుతుంది నీకు?
కింద మాడతలే, పొయ్యి తక్కువ పెట్టరాదు మరి.
చిన్ననే ఉంది.
చిన్నగా ఉందా? అయితే అయితే rakshabandhan కాబట్టి ఇప్పుడు ఇంకా మార్నింగ్ ఎవ్వరు రాలేదు. అయితే మా అక్క వాళ్ళు వచ్చేసి వాళ్ళ ఆడవిలో వస్తుందని ఏ టైం అవుతుందో చెప్పింది. అసలు సాయంత్రం అవుతుందో పొద్దున అవుతుందో తెలియదు. అయితే మా అక్క వాళ్ళ అడవిలో వస్తుందని చెప్పింది. అయితే నేను ఏమన్నా అక్క నాకు రెండున్నర వరకు అయితే యాక్చువల్లీ ఈరోజు నాకు డ్యూటీ ఉన్నది, రెండున్నర వరకు డ్యూటీకి వెళ్ళిపోవాలా. అయితే రెండున్నర లోపు మార్నింగ్ పదకొండు పన్నెండు గంటల వరకు రమ్మని చెప్పిన. అయితే మరి మా అక్క వాళ్ళు మరి ఎట్లా ప్లాన్ వేసారో తెలియదు. బట్ నేను రెండున్నర వరకు డ్యూటీకి వెళ్ళిపోవాలా. మరి మార్నింగ్ వస్తుందా రాదా? మరి ఈవినింగ్ అంటేనేమో రెండున్నర డ్యూటీకి వెళ్తే రాత్రి ఇంటికి వచ్చే వరకు పదకొండు అవుతుంది. కాబట్టి నాకు మార్నింగే కుదురుతుంది అని చెప్పిన. మరి మా అక్క ఇప్పుడు ఎట్లా ప్లాన్ వేస్తుంది మరి ఏందనేది ఇంకా తెలియదు. అయితే నేను నిన్ననే చెప్పేసిన ఆల్రెడీ, నిన్న ఈవినింగ్ ఐదు గంటలకు ఆరు గంటలకు కాల్ చేసి చెప్పేసిన.
నేను మార్నింగ్ కూడా చేసిన మళ్ళీ ఫోను.
ఏంటి
పొద్దున ఫోన్ చేసిన చేసిన
మార్నింగ్ ఫోన్ చేసినాను, ఏమన్నది మరి?
నేను మళ్ళీ ఫోన్ చేస్తారా వస్తా అని అన్నది.
అదే మరి ప్లానింగ్ అనేది ఇప్పుడు వాళ్ళు వస్తే ప్లానింగ్ అయితే అయిపోతుంది, లేదంటే మళ్ళీ లేట్ అయిందనుకో ఇబ్బంది అయిపోతుంది. రెండున్నర రెండు దాటిందంటే డ్యూటీకి వెళ్ళిపోతా కాబట్టి మార్నింగ్ వచ్చి రాఖీ కట్టేస్తే వాళ్ళు మళ్ళీ వాళ్ళ అడవిలో సాయంత్రం వచ్చినా నిమ్మలంగా వాళ్ళు ఇంత వండుకొని అడవిలో నిమ్మలంగా సాయంత్రం పోయినా ఏం కాదు. మరి వాళ్ళ అడవిలో వస్తే సాయంత్రం వస్తే బెటరు. మార్నింగ్ వచ్చిందంటే మళ్ళీ ఆగమాగం ఇక్కడికి ఉరికి రావాలన్నా కానీ కష్టము, రానికి కుదరదు అనమాట. ఇక సాయంత్రం వాళ్ళు వెళ్ళేదాకా ఉండాలి, వెళ్ళేదాకా వాళ్ళు మా అక్క అన్నీ ఉండాలి. వాళ్ళు వెళ్ళిన తర్వాత అప్పుడు మా ఇంటికి వచ్చే వరకు సాయంత్రం ఐదు ఆరు అవుతుంది. కాబట్టి నేను ఏమన్నా మార్నింగ్ మన ఇంటికి వచ్చేసి తర్వాత మీ ఇంటికి వెళ్ళిపోండి, తర్వాత మీ అడవిలో ఏ టైంకి వచ్చినా కానీ నిమ్మలంగా తినేసి వెళ్ళిపోతారు. సాయంత్రం ఐదైనా ఆరైనా ఏడైనా మీరు మంచిగా తిని వెళ్ళి అడవిలో వెళ్ళిపోతా అని చెప్పిన. బట్ ఏమవుతుందో తెలియదు. ఓకే అయిపోయిందా ఉప్మా రెడీ అయిపోయింది. సరే ఓకే, నాకు నార్మల్గా కొంచెం పెట్టేసి మీరు కూడా తినేసేయరు లైట్గా. నువ్వు కూడా తినేసి మాడిపోయినట్టుంది, వాసన వస్తుంది అమ్మ, మాడిపోలే కదా.
నాకు వద్దు. ఏం మాడదబ్బా.
ఓకే ఇది ఫ్రెండ్స్ రాఖీ కట్టేటప్పుడు వీడియో తీస్తాం ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ అందరికీ మళ్ళొకసారి రాఖీ శుభాకాంక్షలు, అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు.
పండుగ శుభాకాంక్షలు.
Okay bye friends, bye friends, please subscribe to my channel.